నమస్కారం, Viswas TV న్యూస్కి స్వాగతం. ఓ ఇంట్లో పెద్ద మొత్తంలో చీరల బండిల్స్ కనుగొన్న పోలీసులు. కృష్ణా జిల్లా పామర్రు మండలం పెరిచెపల్లిలో ఓ ఇంట్లో పెద్ద మొత్తంలో చీరల బండిల్స్ కనుగొన్న పోలీసులు. ఎన్నికల్లో పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉంచిన పార్టీకి చెందిన చీరలు పట్టివేత డిఎస్పీ. 3 గంటలు నిరీక్షణ అనంతరం వచ్చిన తాళాలు. పోలీసులకు సమాచారం రావడంతో ఇంటి తాళాలు తీయించిన పోలీసులు. సంఘటనా స్థలానికి చేరుకున్న డిఎస్పీ శ్రీకాంత్. సుమారు 10 లక్షల రూపాయలు విలువ చేసే చీరలుగా ఉన్నట్లు సమాచారం. డిఎస్పీ శ్రీకాంత్, పామర్రు ఎస్ఐ సిఐలకు సమాచారంతోనే ఈ దాడి. మొత్తం 46 బండిల్స్ సీజ్ చేసిన పోలీసులు. విజయవాడకు బుకింగ్ ద్వారా వచ్చినట్లు వెల్లడించిన డిఎస్పీ. చెరుకూరి వెంకన్న చౌదరి ఇంట్లో దొరికిన చీరలు.